Hi traders, welcome to trading education Telugu. మనం డిజైన్ చేసిన ఈ టీఈటీ ఇండికేటర్ ఉపయోగించి మనకు నిన్న బ్యాంక్ నిఫ్టీలో ఒక ఎంట్రీ వచ్చింది. నైన్ ఫిఫ్టీన్కి తొమ్మిది పదిహేను ఫస్ట్ క్యాండిల్లో మనకి బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్లో యాభై ఏడు వేల దగ్గర ఈ క్యాండిల్ క్లోజ్ అయింది. కాబట్టి మనం యాభై ఏడు వేలు ప్రీమియంకి వచ్చి నైన్ ఫిఫ్టీన్కి ఇక్కడ ఈ క్యాండిల్ క్లోజింగ్ మనం ఎంట్రీ తీసుకున్నాము. ఇక్కడ ఎనిమిది వందల తొంభై ఐదు దగ్గర ఎంట్రీ తీసుకుంటే మనకి ఈ మార్కెట్ క్లోజ్ అయ్యే టయానికి ఇక్కడ హండ్రెడ్ పాయింట్స్ ప్రాఫిట్లోనే రన్ అవుతుంది. ఇక్కడ ఒకసారి ఎంట్రీ తీసుకున్న తర్వాత మనకి ఎక్కడ కూడా రివర్స్ సిగ్నల్ అనేది మన ఇండి ఇండికేటర్లో రివర్స్ సిగ్నల్ అనేది చూపించలేదు. ఇక్కడ చూస్తే మనకి ఎటువంటి రివర్స్ సిగ్నల్ అనేది చూపించలేదు. కాబట్టి ఈ పొజిషన్ అంతే పట్టుకొని మనం బీటీఎస్టీకి వచ్చాము. ఇక్కడ మన టార్గెట్ పదమూడు వందల యాభై ఒకటి టార్గెట్ ఇచ్చాము. అంటే నాలుగు వందల యాభై ఆరు పాయింట్లు టార్గెట్ ఉంది. మనం ఎంటర్ అయింది ఎనిమిది వందల తొంభై ఐదు దగ్గర, మన టార్గెట్ పదమూడు వందల యాభై ఒకటి, అంటే నాలుగు వందల యాభై ఆరు పాయింట్లు టార్గెట్ ఉంది. ఈరోజు మార్కెట్ అయితే ఖచ్చితంగా గ్యాప్ అప్ ఓపెన్ అవుతుందని చెప్పి బలంగా నమ్ముతున్నాము. In case gap up open అవ్వకపోయినా ఫ్లాట్ ఓపెన్ అయినా సరే ఈరోజు మార్కెట్ క్లోజ్ అయ్యే టయానికి ఈరోజు మనకి టార్గెట్ హిట్ అయ్యిద్దని చెప్పి నమ్ముతున్నాము. ఎందుకంటే మన ఇండెక్స్లో రివర్స్ సిగ్నల్ చూపించినంత వరకు మనం ఈ ట్రేడ్లోనే ఉంటాము. ఈ ట్రేడ్ ఏమైందనేది మనకి రివర్స్ సిగ్నల్ వచ్చిందా లేదా, ఎన్ని పాయింట్లు బుక్ చేసాం ప్రాఫిట్, లేదా టార్గెట్ హిట్ అయిందా, లేదు రివర్స్లో వచ్చి మనకి ఏదైనా లాస్లో బుక్ చేసాం అనేది నేను ఈవినింగ్ వీడియోలో చెప్తాను. ఇండికేటర్ను ఉపయోగించి మనం జూన్ మంత్ మొత్తం మీద పద్నాలుగు వందల డెబ్బై పాయింట్లు అనేది బుక్ చేసాం ఓన్లీ బ్యాంక్ నిఫ్టీలో. మే మంత్లో మనం రెండు వేల రెండు వందల పాయింట్లు ఓన్లీ బ్యాంక్ నిఫ్టీలో ఈ టీఈటీ ఇండికేటర్ ఉపయోగించి, టీఈటీ ఎంట్రీ పాయింట్స్ ఇండికేటర్ ఉపయోగించి మనం రెండు వేల రెండు వందల పాయింట్లు బుక్ చేసాము. మీలో ఎవరికైనా ఇండికేటర్ కావాలంటే నేను ట్రేడింగ్ వ్యూలో యాక్సెస్ ఇస్తాను. ట్రేడింగ్ వ్యూలో ఇన్వైట్ రూపంలో మీకు యాక్సెస్ ఇస్తాను. ఇండికేటర్ కావాల్సిన వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఈరోజు అయితే మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అవుతుందా, ఈ టార్గెట్ హిట్ అయ్యేది లేదా అనేది నేను ఈవినింగ్ వీడియోలో చెప్తాను. చూద్దాం మార్కెట్ అనేది ఈరోజు ఎలాంటి అవకాశం ఇస్తుందో చూసి దా ఆ వీడియో కూడా తీసి నేను ఈవినింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకేనండి, have a nice trading day. Bye.